ఓం సాయిరామ్. చూడండి, మీ నాభి చక్రలోనే, మీ బొడ్డులోనే మీరు ఆయిల్ పెట్టి చాలా డిసీజెస్ క్యూర్ అయిపోతుంది. హార్మోన్స్ ఎప్పుడైనా ఇంబ్యాలెన్స్ అవుతుందంటే బొడ్డలో ఆల్మండ్ ఆయిల్, బాదాం ఆయిల్ పెట్టండి. ఇప్పుడు మీకు డయాబెటీస్ ఉంది, తులసి నూనె పెట్టండి. మీకు హార్ట్లో సర్క్యులేషన్ సరిగ్గా లేదు, హార్ట్లో ఏమైనా ప్రాబ్లం వస్తుందంటే ఆవాలు నూనె ఉంటుంది కదా, అది బొడ్డలో పెట్టు. మీకు ఫేస్ మీద అస్సలు గ్లో వస్తలేదంటే రోజ్ ఆయిల్ 3 చుక్కలు పెట్టండి. మీకు బ్రెయిన్ సరిగ్గా పని చేసలేదు, వీక్ ఫీల్ అవుతుందంటే రోజ్ మెరీ ఆయిల్ 3 చుక్కలు పెట్టండి. మీకు జాయింట్ పెయిన్స్ ఉంది, బ్యాక్ పెయిన్ సివియర్, నెక్లో చాలా పెయిన్ ఉంది, లేకపోతే ఫీమేల్కి చాలా పీరియడ్లో పెయిన్ ఉంటుంది కదా, అప్పుడు నువ్వులు నూనె ఉంటుంది కదా, ఆ నువ్వులు నూనె పెట్టండి బొడ్డలో. గ్యాస్, బ్లోటింగ్, సివియర్ కాన్స్టిపేషన్ ఉంటే హింగు ఉంటుంది కదా, హింగు ఆయిల్ లేకపోతే హింగుది పేస్ట్ తయారు చేసి నా బొడ్డలో పెట్టండి. చూడండి, మీకు గ్యాస్ కూడా పోతుంది, కాన్స్టిపేషన్ కూడా క్లియర్ అయిపోతుంది. కళ్ళులో చాలా వీక్నెస్ ఫీల్ అవుతుంది, లేకపోతే ఏదైనా క్యాట్రాక్ట్ వస్తుంది, ఏమైనా వస్తుంది అనుకోండి, ఆవు నెయ్యి ఉంటుంది కదా, అది బొడ్డలో పెట్టండి. సివియర్ యాసిడిటీ అవుతుంది, చాలా ఛాతీలో బర్నింగ్ అవుతుంది, త్రోట్లో కూడా బర్నింగ్ అవుతుంది, స్టమక్లో కూడా చాలా బర్నింగ్ అవుతుంది అంటే నాభిలో, బొడ్డలో మీరు మంచిగా ఆవు నెయ్యి, A2 ఆవు నెయ్యి పెట్టండి, తొందరగా రిజల్ట్ వస్తుంది. డిప్రెషన్ ఉంది, టెన్షన్ ఉంది, చాలా స్ట్రెస్ ఉంటుందంటే రోజ్ ఆయిల్, బొడ్డులో రోజ్ ఆయిల్ లేకపోతే రోజ్ వాటర్. రోజ్ ఆయిల్ చాలా కాస్ట్లీ ఉంటుంది కదా, రోజ్ వాటర్ బొడ్డలో పెట్టండి. చాలా సివియర్ గ్యాసెస్ అవుతుంది అనుకోండి, ఇంకా ఇది ఉబ్బుతుంది, మీరు ఏమైనా ఎంత కూడా తింటే మీ స్టమక్ బ్లోటింగ్ అయిపోతుంది అంటే వాములో ఆయిల్ పెట్టండి, 3 చుక్కలు. ఇక్కడ మీ లిప్స్ క్రాక్ అవుతుంది, లేకపోతే మీ పాదాల్లో హీల్స్లో ఎక్కడైనా క్రాక్ వస్తుంది, ఇక్కడ స్కిన్లో ఎక్కడైనా బ్రేకేజ్ వస్తుంది, స్కాల్ప్లో చాలా డాండ్రఫ్ వస్తుంది, ఎక్కడైనా మీ స్కిన్లో డ్రైనెస్ వస్తుందంటే కోకోనట్ ఆయిల్, బొడ్డలో కోకోనట్ ఆయిల్ పెట్టండి. మంచి స్కిన్ చాలా షైనీ అయిపోతుంది, గ్లో అయిపోతుంది. చేస్తే మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే. ఓం సాయిరామ్.